Hi, welcome to Honey Hanu vlogs. ఇవాల్టి నా రెసిపీ టమాటో నిల్వ పచ్చడి. అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా పెట్టిన టేస్ట్ చాలా బాగుంటుంది. రెసిపీలోకి వెళ్దామండి. టమాటో పచ్చడి కోసం 1 kg టమాటాలను అయితే తీసుకుంటున్నాను. చూపిస్తున్న విధంగా గట్టిగా ఎర్రగా ఉన్న వాటినే ఎంచుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి తడేమీ లేకుండా తుడుచుకోవాలి. కొంచెం తడి ఉన్నా కానీ పచ్చడి పాడవుతుందండి. పచ్చడికి 100 గ్రాముల చింతపండు పడుతుంది. మేము పులుపు తక్కువ తింటాం కాబట్టి తక్కువ తీసుకుంటున్నాను. చింతపండులో గింజలు తొక్కలు ఏమీ లేకుండా శుభ్రం చేసుకోవాలి. టమాటాలను చూపిస్తున్న విధంగా చిన్నవిగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకొని లో ఫ్లేమ్ మీద ఎర్రగా వేయించి పొడి చేసి ఉంచుకోవాలి. అదే కళాయిలో చింతపండు, టమాటా ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత వేసి ఉడికించుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలను అయితే ఉడికించుకోవాలి. టమాటాలు కొంచెం దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకోవాలి. పసుపు మొత్తాన్ని కలుపుకోవాలి. చూపిస్తున్న విధంగా గుజ్జు గుజ్జుగా అయితే ఉడికిపోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసుకొని ఈ టమాటా ముక్కలు మొత్తాన్ని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో ఆవపిండి మొత్తాన్ని వేసుకోవాలి. 1 కప్ కారం అయితే వేసుకుంటున్నాను. ఇది 100 గ్రాములు ఉంటుంది. కారానికి కొంచెం తక్కువగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సరిపోకపోతే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక వెల్లుల్లిగడ్డ పాయలు తీసుకొని వేసుకుంటున్నాను. మొత్తాన్ని కలుపుకోవాలి ఉప్పు కారం కలిసేలా. కారం వేసుకున్న తర్వాత పచ్చడి కాస్త గట్టి పడుతుంది. దీన్ని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాము. సగం పచ్చడి మిక్సీ పట్టుకొని సగం పచ్చడిని డైరెక్ట్గా వేసుకున్నా బాగుంటుంది. మిక్సీ పట్టుకున్న తర్వాత ఉప్పు సరిపోకపోతే ఇప్పుడైతే యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి మొత్తాన్ని తాలింపు అయితే వేసుకుందాము. తాలింపు కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని కారం ఏ కప్పుతో అయితే వేసుకున్నానో అదే కప్పుతో 1.5 కప్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం అంత ఇంగువ వేసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి.
ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ పట్టుకున్న పచ్చడి మొత్తాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం పచ్చడి పీల్ చేసుకుంటుంది. ఆయిల్ అయితే ఏం ఎక్కువ అవ్వదు. ఈ టమాటా పచ్చడి అన్నంలోకైనా టిఫిన్స్లలోకైనా చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, కమెంట్ కూడా చేయండి. Thank you for watching.